శ్రీకాకుళం జిల్లా ప్రొహిబిషన్ and excise D. Srikanth Reddy, assistant commissioner of prohibition and excise P. Ramachandra Rao యొక్క ఆదేశాల మేరకు శ్రీకాకుళం ఎన్ఫోర్స్మెంట్ విభాగం అసిస్టెంట్ ప్రొహిబిషన్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ పి. మురళీధర్ ఆధ్వర్యంలో ఎన్ఫోర్స్మెంట్ విభాగం inspector M. Srinivasarao, sub inspector J. Sujatha, పాతపట్నం excise station inspector K. Krishnarao, sub inspector B. Srinivasarao వారి వారి సిబ్బందితో కలిసి ముందుగా రాబడిన సమాచారం మేరకు సారవకోట మండలం అవలంగి గ్రామంలో ఉన్న మద్యం షాపు దుర్గా వైన్స్ ను తనిఖీ చేశారు. ఈ షాపులో నౌకరీనామా లేకుండా అమ్మకం కొనసాగిస్తున్న ఇద్దరి వ్యక్తులు అనగా తంగుడు మణికంఠ, పలాస మండలం సదనపల్లి సుందర్రావు, కోటబొమ్మాలి గ్రామం సమక్షంలో తనిఖీ నిర్వహించగా 2 లీటర్ల పరిమాణం గల ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ నిండుగా నకిలీ మద్యం కలిగిన 8 బాటిల్స్, అనుమానాస్పదమైన మద్యం బాటిల్స్ 172 ఉన్నాయని గుర్తించారు. సదరు బాటిల్స్ కోసం అటుగా వీటికి సకలబత్తుల నీలకంఠం అనే వ్యక్తి, అలాగే పిట్ట పైడ్రాజు అనే షాపు నౌకరనామాదారుడు కలిసి ఈ మద్యం బాటిల్స్ ను అమ్మమని మాకు చెప్పారని తెలిపారు. ఆ బాటిల్స్ ను మోనంగి వీధిలో 462 డోర్ నెంబర్ కలిగిన ఇంట్లో వారిద్దరూ తయారు చేస్తున్నారని తెలుపగా ఆ ఇంటిపై తనిఖీ నిర్వహించగా నకిలీ మద్యం 296 బాటిల్స్ లభ్యమయ్యాయి. అంతేకాకుండా ఖాళీ మద్యం బాటిళ్లు, మూతలు, తేదీ, బ్యాచ్ ప్రింటింగ్ మిషన్ దొరికాయి. ఈ దాడిలో మొత్తం 205 లీటర్ల నకిలీ మద్యంలో ఈ దాడిలో మొత్తం 205 లీటర్ల నకిలీ మద్యాన్ని స్వాధీనపరుచుకున్నారు. వీరిద్దరిని అరెస్టు చేసి కేసు నమోదు చేసి పారిపోయిన ఇద్దరు ముద్దాయిల కోసం గాలింపు చర్యలు చేపడుతున్నట్లు సిఐ కె కృష్ణారావు తెలిపారు.
ఈరోజు మన ఏసీ ఎన్ఫోర్స్మెంట్ శ్రీకాకుళం వారు ఆధ్వర్యంలో మరియు SHO, station house officer పాతపట్నం CI గారి ఆధ్వర్యంలో మనము శ్రీ దుర్గా వైన్స్, అవలంగి విలేజ్లో దుర్గా వైన్స్ను ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. రాబడిన ముందు సమాచారం ప్రకారం దాంట్లో డైల్యూషను, కొద్ది బ్రాండ్ మిక్సింగ్ ఇలాంటివి జరుగుతున్నాయన్న సమాచారం మేరకు జాయింట్ ఆపరేషన్ చేయడం జరిగింది. మీ మధ్యవర్తుల సమక్షంలో షాప్లో ఇన్స్పెక్ట్ చేయగా ఇద్దరు వ్యక్తులు ఉండడం జరిగింది. వారిద్దరూ కూడా నౌకర్నామా అంటే అఫిషియల్ నౌకర్నామాలు కాదు, కానీ వారు అక్కడ పనిచేస్తూ ఉన్నారు. వారి సమక్షంలో, మీడియేటర్ సమక్షంలో మా అధికారులు మొత్తం ఇన్స్పెక్షన్ చేయగా కొన్ని 2 లీటర్స్ బాటిల్స్ కానీ, అంటే దాంట్లో నింపబడిన మన లిక్కర్ నింపబడిన 2 లీటర్స్ బాటిల్స్ కొన్ని, అలాగే కొద్దిగా ట్యాంపరింగ్ చేసిన బాటిల్స్ కొన్ని దొరకడం జరిగింది. తంగుడు మణికంఠ సన్ ఆఫ్ కృష్ణారావు, ఏజ్ ఏదైతే మాకు అన్అఫిషియల్గా వీళ్ళు నౌకర్నామాలుగా పనిచేస్తున్నారో వారి పేరు, ఒకరి పేరు తంగుడు మణికంఠ సన్ ఆఫ్ కృష్ణారావు, 25 ఇయర్స్. అతను కోసంగిపురం, పలాస మండలం.
Native place. రెండో అతను Sadugupalli Sundarrao son of Lachaiah, Kotabommali village and mandal. So వీరిద్దరు వాళ్ళ నివాస ప్రాంతాలు అక్కడ. అలాగే మనకి ఎవరైతే ఇప్పుడు ఎవరైతే నౌకర్నామా, అఫిషియల్ నౌకర్నామా కానీ దీంట్లో ఇంకా ఇన్వాల్వ్ అయిన వాళ్ళలో పిట్టా పైడిరాజు సన్ ఆఫ్ సూరి, ఇతనేమో రాజాం మండలంలో నేటివ్ ప్లేస్, అంటే బుచ్చంపేట రాజాం మండలం. అలాగే మనకు సకలాబత్తుల నీలకంఠేశ్వరరావు నాలుగో అతను ఎవరైతే ఈ షాప్ నిర్వహిస్తూ ఉన్నారో అతను మన కోటబొమ్మాలకి సంబంధించిన చెందిన వ్యక్తి.
మిక్సింగ్ ఎక్కడ సార్ చేస్తున్నారు?
వీటి కోసమే తర్వాత దర్యాప్తులో తేలుతుంది. ఇప్పుడు వీరు చెప్పిన ప్రకారము ఆ ఇంటి నుంచి వీరు తీసుకొస్తున్నారు అనేది, అక్కడ తయారు చేస్తున్నారు అని మనకు ప్రాథమిక విచారణలో తేలింది.
అంటే అవతల అవలింగిలోనే ఉంది.
అవలంగిలోనే, అవలంగి విలేజ్లోనే.
ఈ షాపులో పనిచేస్తున్నటువంటి పైడిరాజు ఇప్పుడు రాజా అతని నేటివ్ ప్లేస్ కదా, అతను రోజు వెళ్ళడానికి ఇబ్బంది అని చెప్పి ఇక్కడ అవలంగిలోనే షాపుకి ఒక 100 మీటర్స్ దూరంలో ఒక రూమ్ తీసుకొని అద్దెకి ఉంటున్నాడు. అది కూడా ఈ షాప్ వాళ్ళే, మేనేజ్మెంట్ వాళ్ళే కడుతున్నారు. అతను అక్కడ ఉండి అక్కడ నుంచి రోజు షాపు వ్యవహారాలు చూసుకుంటున్నాడు. మనకు ఆ ఇంట్లోనే ఎక్కువ సీజర్స్ అనేవి సీజ్ చేయడం జరిగింది. అయితే మనకు ప్రధానంగా ఈ నీలకంఠేశ్వరరావు, పైడిరాజు అనే వాళ్ళే దీని వెనక ప్రధాన సూత్రధారులు. వాళ్ళు కనుక మనకు దొరికితే ఈ 2 లీటర్ల బాటిల్స్ ఎక్కడి నుంచి రీఫిల్ చేస్తున్నారు, బయట నుంచి ఏమైనా తీసుకొస్తున్నారు అనేది మనకు తరువాత అది విచారణలో తేలుతుంది. వాటి కోసం ప్రత్యేక బృందం ఒకటి ఏర్పాటు చేసి వాళ్ళని తొందరగా వీలైనంత తొందరగా అరెస్ట్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం.
ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి ఈ 2 లీటర్స్ బాటిల్స్ నింపబడినటివి అని అనగా, వీరిద్దరూ మనకు తీసుకొస్తున్నారు, ఒక ఇంట్లో తయారు చేసుకొని ఇంట్లో నుంచి తీసుకొస్తున్నారు అని వారు సమాచారం ఇవ్వగా, వారిని అక్కడే విచారించి దాంతోపాటు వారితో తీసుకొని అక్కడ పంచనామా రాసిన తర్వాత, మీడియేటర్స్ రిపోర్ట్ రాసిన తర్వాత వారిని మరి తీసుకొని మళ్ళీ ఆ ఇంటిని కూడా చెక్ చేయడం జరిగింది. ఆ ఇంట్లో కూడా చాలా మటుకు ఈ 2 లీటర్స్ బాటిల్స్ దొరకడం జరిగింది. అలాగే 1 లీటర్ బాటిల్స్ కూడా దొరకడం జరిగింది. ఈ నింపబడిన అంటే లిక్కర్ నింపబడిన బాటిల్స్, వాటర్ బాటిల్స్ 2 లీటర్స్వి కానీ 1 లీటర్ బాటిల్స్లో కూడా నింపబడినవి గమనించడం జరిగింది. అలాగే వీటితో పాటు లిక్కర్ నింపిన బాటిల్స్ కూడా మనకు 180 ml bottles కూడా వారు గుర్తించడం జరిగింది. వీటితో పాటు ఎంటీ బాటిల్స్ కూడా చాలా ఒక 5-6 బ్రాండ్లు ఇప్పుడు చెప్తాను, వాటిని కూడా గుర్తించడం జరిగింది. వీటితో పాటు మూతలు కూడా, అంటే ఖాళీ మూతలు కూడా చాలా మనం సీజ్ చేసుకోవడం జరిగింది. వీటితో పాటు ఏదైతే ఆ డేట్ మిషన్ అంటే మనకు ప్రింటింగ్ మిషన్ ఉంటుంది మామూలు లేబుల్ మీద, సో అది కూడా ఒకటి మనము స్వాధీనపరచుకోవడం జరిగింది. అయితే వారిని విచారించగా ఈ షాప్ నిర్వహణ అంతా నీలకంఠం, అలాగే పైడిరాజు వీరందరూ కలిసి ఈ బాటిల్స్ తీసుకువచ్చి వీళ్ళకు నౌకర్నామాలకు ఇస్తున్నారని, వీరు నౌకర్నామాలు షాపుల్లో ఈ కొనుగోలు చేస్తూ అదే అమ్మకాలు చేస్తూ, అలాగే కొన్ని అనాథరైజ్డ్ షాప్స్ కూడా వీరు సప్లై చేస్తున్నట్టుగా ప్రాథమిక విచారణలో తేలింది. అయితే తర్వాత విచారణ కోసం వీరి కోసం మేము గాలింపు చర్యలు చేపట్టాం. ఆల్రెడీ వీళ్ళు వారిని అరెస్ట్ చేసిన తర్వాత అసలు ఇది ఎక్కడి నుంచి వచ్చింది అనేది తర్వాత దర్యాప్తులో తేలింది.
సార్, ఈ దుకాణం అనేది మద్యం దుకాణమా లేకపోతే
గవర్నమెంట్ దుకాణం, మన ప్రైవేట్ దుకాణం, మనం శాంక్షన్ చేసిన లైసెన్స్ దుకాణం దుర్గా వైన్స్ అనేది gazette symbol 96 Avalangi village of.
లైసెన్స్డ్ దుకాణం Durga.
ఇప్పుడు ఈ నేరస్తులు దేవుడు సార్?
ఇది ఈ ప్రస్తుతం ఇతను
ముద్దాయిల వివరాలు. ముద్దాయిల వివరాలు.
ఉన్నారు.